అందరికీ నమస్తే అండి, ఎలా ఉన్నారు? మొన్న స్టీల్ సామాన్ షాప్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఇంకేమేమి తీసుకొచ్చాను ఇప్పుడు చెప్తాను, చూపిస్తాను. నా వస్తువులు ఎన్ని వేస్తే ఇదిగో చూడండి, చివరాఖరికి బొచ్చులోకి రాలేదు సామాన్లు అయితే. 2-3 గోతాలు అయితే వేసానండి. స్టీల్ ఇవి, అల్యూమినియం పాత్రలు, నాన్ స్టిక్ అన్నీ వేస్తే కానీ ఇవి వచ్చినాయి. వీటిలో ఏమున్నాయో చూడండి.
ఇదైతే మాత్రం ఇడ్లీ పాత్ర అండి. కొంచెం చిన్నది తీసుకున్నాను. అంతకుముందు కూడా నేను స్టీల్ పాత్రే వాడాను. అది కొంచెం పెద్దదే, నన్ను దాని లోపల స్టాండ్ అనేది ఉంది, అట్లాంటిది వాడాను. ఇంకా అదేంది అడుగు మాడిందిలని ఇంక నాకు నచ్చలేదు, మార్చేశాను. ఇది ఇప్పుడు వచ్చి ఇది చక్క చిన్నగా ముద్దుగా ఉందండి. కాకపోతే మినిమం 3 ప్లేట్లే పడతాయి. కాకపోతే 5 ఇచ్చాడు. ఆ ప్లేట్లు మార్చుకుని పెట్టుకోవడానికి అనుకుంటాను. ఇదిగో ఈ పెద్ద ఇడ్లీ అయితే మాత్రం 3 ప్లేట్లు ఇచ్చాడు. ఇదిగోండి ఇట్లా 3 ప్లేట్ల వరకే పట్టిద్ది, ఇంకా 4వ ప్లేట్ అయితే పట్టదు. కాకపోతే మీకు ఏ ఇడ్లీ కావాలంటే ఆ ఇడ్లీ మార్చి పెట్టుకోవటం అనమాట.
ఇది సాంబార్ ఇడ్లీ అంట, చిన్న చిన్నవి చూడండి, బాగున్నాయి కదా సాంబార్ ఇడ్లీ. చక్కగా వేసుకుని ఇది కూడా ఇలా పెట్టుకోవటం. ఇట్లా ఈ ప్లేట్ ఒకటి ఇచ్చాడు అండి. ఇది మాత్రం ఆవిరి కుడుమంట, లేకపోతే పెద్దది ఏదైనా ఇడ్లీ వేసుకోవడానికి కూడా ఇట్లా ఇచ్చాడు. ఇట్లా మొత్తం 5 ఇచ్చాడండి దీనికి.
చాలా బాగుంది కదండి, చక్కగా చిన్నగా అనిపించింది. కాకపోతే అరమార్లు కూడా మనకు ఎక్కువ పేస్ ఆక్రమించదు. బాగుంది, ముద్దుగా అనిపించి తీసుకున్నాను ఇడ్లీ పాత్ర అయితే.
కుక్కర్ కూడా స్టీల్లో తీసుకున్నానండి. ఇంకా అల్యూమినియం 2 ఉన్నాయి, అవి మార్చేసాను. ఒకటి 5 కేజీలు, ఒకటి కేజీ కుక్కర్ అయితే 2 మార్చేసి, ఇంకా ఇది అర కేజీ అంట, అర కేజీదే తీసుకున్నాను. మళ్ళీ ఇంకా పెద్ద ఎందుకులే, ఇప్పటికి ఇది చాలా బరువు ఉంది, అందుకని ఇది తీసుకున్నాను. దీనికంటే కుక్కర్కండి ఒక గాజు మూత ఇచ్చాడు. మనం ఇప్పుడు కర్రీస్ చేసుకోవాలనుకుంటే ఆ మూత పెట్టుకోవాలంట. బాగా నచ్చింది నాకు, అందుకని అది తీసుకున్నాను. హాట్ బాక్స్ ఒకటి తీసుకున్నానండి. ఇది చిన్నగా బాగుంది, ఒక మనిషికి అయితే సరిపోయిద్దని. ఇది స్టీల్ వచ్చింది, పైన కూడా లోపల కూడా స్టీలే వచ్చింది. మూత అండి కూరకొచ్చి ప్లాస్టిక్ వచ్చింది పైన. ఇది మాత్రం పట్టుకోవడానికి ఇచ్చాడు, బాగుంది చూడండి. ఇది కూర పైన పెట్టుకునే బాక్స్ పైన మూత అనమాట, తెల్లది ఇది ఇచ్చాడు. ఇంకా ఇదే కూర వేసుకోవడానికి, లోపల అన్నం పెట్టుకోవడానికి. ఇది బాగుందని ఇంక ఇది ఒకటి తీసుకున్నాను, బాగుంది కదా. తర్వాత ఇంకా దోశ పెనం ఒకటి తీసుకున్నానండి. దోశ పెనంలో నా దగ్గర ఉన్నాయి నాన్ స్టిక్ ఇవన్నీ వేసాను, వేసుకుంటామన్నారు షాప్ వాళ్ళు. ఇంకా అవన్నీ వేసేసి, ఇదంటే స్టీల్దంట, స్టీల్ దోశ పెనం. నేను అయితే ఫస్ట్ టైం వింటాము. ఇంకా స్టీల్ది దోశలు బాగా వస్తాయి అమ్మ అని చెప్పారు. నాకైతే మాత్రం డౌట్గా ఉంది, దోశలు ఎందుకు వస్తాయి స్టీల్ దాని మీద, వద్దు నాకు వేరేది ఇవ్వండి అంటే, కాదమ్మా మేము వేసి చూసాము బాగా వస్తాయి, ఇది తీసుకోండి అని చెప్పారు. ఇదిగో పైన అండి ఒక డిజైన్ లాగా ఇచ్చారు, బాగుంది.
ఇదిగోండి, అంతా స్టీలేనంటే ఇది మాత్రం దోశ. నేను ఇంకా తీసుకురాగానే దోశ వేసి ట్రై చేశానండి. దోశలు మాత్రం బాగా వచ్చినాయి, బాగా అనిపించింది నాకైతే. ఇలాంటి నాన్ స్టిక్ ఎన్ని వాడామనుకుంటున్నారు. ఆ తెల్ల ప్లేట్లు అన్నీ వేసేసానండి. ఇంకా స్టీల్ తీసుకున్నాను. కొన్ని గిన్నెలు ఉంటాయి కదా స్టీల్ గిన్నెలు, వాటి మీద వేసుకోవటానికి కానీ కొన్ని సైజులు మారి తీసుకున్నాను. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, దానికంటే కొంచెం పెద్దది, అట్లా 4 తీసుకున్నాను. బాగున్నాయి కదా ఈ మోడల్స్ ప్లేట్లు. ఇంకా ఒంట్లో ఉంటాయి ఏమన్నా గిన్నెల మీద వేసుకోవటానికి కానీ ఈ 4 అయితే తీసుకున్న ప్లేట్ల వరకు. ఈ గిన్నె ఒకటి తీసుకున్నానండి. ఇది కొంచెం పెద్ద సైజు. మొన్న ఒకటి తీసుకొచ్చానన్నాను, అది చిన్న సైజు. అది రోజు ఇంకా అన్నం వండుకుంటున్నాం దానిలోనూ. ఇది ఏంటంటే ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినప్పుడు పెద్దది అవసరం వస్తే ఉండిద్దని ఇది అయితే తీసుకున్నాము. దీనిలో అయితే అంటండి ఇంకా ఫిష్ కర్రీ చేసుకోవచ్చు అంట, తర్వాత బిర్యానీ చేసుకోవచ్చు అంట, ఇంకా రైస్ చేసుకోవచ్చు అంట, మనం ఏదైనా చేసుకోవచ్చు అంట, అన్నిటికీ ఉపయోగపడిద్దంట అని ఈ గిన్నె ఇచ్చారు వాళ్ళు. చూడండి, లోపల కూడా ఒక పలకలాగా అనిపించింది కదా, ఇది ఎందుకైనా బాగుండేది తిప్పుకోవడానికి కానీ అస్సలు మాడదమ్మా, ఇది తీసుకోండి అని చెప్పారు. ఈ గిన్నెలు మాత్రం చాలా బరువు ఉన్నాయండి, అందుకే మాడదేమో అనుకుంటాను నేను మాత్రం. అడుగంటది అసలు. వండుతున్నాను కదా, చాలా బాగుంది. కాకపోతే కొంచెం వెయిట్ ఉండిద్ది. ఇంక ఇది పెద్దవాళ్ళు అయితే అసలు మోయలేరు, మన బోటాళ్ళం అయితే కొంచెం మోయగలుగుతాము. అందుకని ఇంక ఈ గిన్నె అయితే తీసుకున్నా, ఇది ఎప్పుడన్నా ఉపయోగపడిద్ది ఇంట్లో అని. అన్ని గిన్నెలు మార్చేసాను కదా, ఒకటన్నా ఉండాలని.
ఇంకా వేరే మోడల్లో ఇలాంటి మోడళ్ళు అండి ఇంకా చిన్న చిన్న 2-3 అయితే కొనాలి. ప్రస్తుతానికంటే ఇంకా మనకి ఏదైతే అవసరమో అదే వరకే తీసుకున్నాము, ఎక్కువ తీసుకోలేదు. వీటికే కాస్ట్ కూడా ఎక్కువయింది. బొచ్చ ఒకటి తీసుకున్నానండి, స్టీల్ బొచ్చ, చాలా అవసరం ఉండేది కదా ఇంట్లో. గరిటె ఒకటి తీసుకున్నాను చిన్నది. ఇంకా ఇంత మటుకు తీసుకున్నానండి, మనకి అన్నీ అవసరం లేదు కదా ఇప్పుడు, ఇంకా నిదానంగా కొందాము అని ఇప్పుడు ఏమేమి అవసరం అవుతాయి అంతమటుకే తీసుకున్నాము. ఎన్ని వస్తువులు ఇస్తే అండి, ఇందులో చూడండి 4 రాలేదు. మరి ఇప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉందో ఏమో నాకైతే తెలియదు, కానీ మనం వేసుకుంటే మాత్రం తక్కువ రేటుకి వేసుకుంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర కొనాలంటే మాత్రం వేలల్లో ఉంటాయి కదా. ఇంకా వీటి వరకు అయితే వచ్చినాయి. ఇంకా మా ఈ డబ్బులు అయితే పడ్డాయి ఆ సామాను కాక, ఇంకా సార్లే అని ఇంకా ఇంతవరకు తీసుకొచ్చాం. ఇక్కడ గిన్నెలు కనపడుతున్నాయి కదండి, అవి అంటే సాంబార్ ఇడ్లీ వేసుకోవడానికి అంట. 2 గిన్నెలు ఇచ్చారు వాళ్ళు, పెద్ద పెద్ద బౌలు అయ్యి చక్కగా బాగున్నాయి. ఇట్లా సాంబార్ ఇడ్లీ చేసుకుని తింటారండి అనేసి బాగుంటాయి తీసుకురండి అని ఇచ్చారు ఆ 2 గిన్నెలు అవి. ఇంకా నేను తీసుకొచ్చిన సామాన్లు అయితే ఇవ్వండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా నాకు నచ్చినవి నాకు అవసరం ఉన్న వరకే తీసుకొచ్చాను. ఏదో అన్నీ పనికొస్తాయని అన్నీ దాచి పెడతాం కానండి, మనం ఏమీ వాడము. కాకపోతే అటు మీద దుమ్ము దులప శుభ్రంగా నీట్గా ఆ క్లాతులు కప్ప అక్కడ బేర్చుకుని చూసుకుంటూ ఉంటామే కదా. ఇంకా అవన్నీ నాకు ఇసుకొచ్చేసి మొత్తం తీసేసి ఇంకా మూటలు అయితే కట్టేసి తీసుకెళ్ళి మార్చుకొచ్చేసానండి. ఇది నా వీడియో అయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.